లండన్లో ఇటీవల ప్రారంభమైన పారడాక్స్ మ్యూజియం అబ్బురపరుస్తోంది. అందులోని సైన్స్ అద్భుతాలు సందర్శకులను మాయాలోకంలోకి తీసుకెళ్తున్నాయి. అక్కడ ఏర్పాటు చేసిన ప్రదర్శనలు వీక్షకులను మురిపిస్తున్నాయి. గాజు పలకలు, రంగురంగుల పెయింటింగ్లు, ఎల్ఈడి తెరలు, లైట్ల సాయంతో కళ్లను మైమరిపించేలా రూపొందించిన ఆ ఆ మాయా మ్యూజియం విశేషాలు మీకోసం.
లండన్లో ఇటీవల ప్రారంభమైన పారాడాక్స్ మ్యూజియంలోని సైన్స్ వింతలు సందర్శకులను అబ్బురపరుస్తున్నాయి. మొత్తం ఇరవై ఐదు గదుల్లో యాభైకు పైగా స్టాళ్లను ఏర్పాటు చేశారు. కళ్లను మైమర్పించే పలు రకాల భ్రమలు అందులో ఉన్నాయి. ఆప్టికల్ భ్రమ వెనుక శాస్త్ర విజ్ఞానాన్ని తెలుసుకోవడానికి ఈ మ్యూజియం తోడ్పడుతుందని నిర్వాహకులు తెలిపారు. అక్కడ ఏర్పాటు చేసిన స్టాళ్ల వెనుక విశేషాలను క్యూఆర్ కోడ్లను స్కాన్ చేసి తెలుసుకోవచ్చు. గాజు పలకలు, రంగురంగుల పెయింటింగ్లు, ఎల్ఈడీ తెరలు, విద్యుత్ దీపాల వెలుగులో ఆ మ్యూజియం మాయా ప్రపంచాన్ని తలపిస్తుంది. విజ్ఞానం, వినోదాన్ని మిళితం చేయాలనే ఆలోచనకు ప్రతిరూపమే ఆ మ్యూజియమని నిర్వాహకులు తెలిపారు. పాతకాలపు వస్తు ప్రదర్శనశాలలు విసుగు తెప్పిస్తాయని, కానీ ఇటువంటి కొత్త తరం మ్యూజియం వినోదంతో కూడిన శాస్త్ర విజ్ఞానాన్ని సందర్శకులకు పంచుతుందన్నారు. మ్యూజియంను సందర్శించిన పర్యాటకులు తమకు మరిచిపోలేని అనుభూతి మిగిల్చినట్లు తెలిపారు. తలకిందులుగా ఉన్న railway station, three D paintings, అద్దాలతో రూపొందించిన గదులు అబ్బురపరిచినట్లు చెప్పారు. పారాడాక్స్ మ్యూజియానికి ఇప్పటివరకు వివిధ దేశాలకు చెందిన సుమారు పదిహేను లక్షల మంది సందర్శించినట్లు నిర్వాహకులు వెల్లడించారు. పారాడాక్స్ మ్యూజియంలో ఏర్పాటు చేసిన ఆప్టికల్ ఇల్యూజన్ కలిగించే సోఫాలు, ఫోటో ఫ్రేమ్లు, పెయింటింగ్ల మధ్య సెల్ఫీలు దిగుతూ సందర్శకులు సందడి చేశారు. ఆ చిత్రాలను స్నేహితులకు, కుటుంబ సభ్యులకు పంపించి తమ ఆనందాన్ని వారితో పంచుకున్నారు. సందర్శకులు మ్యూజియంలోని దిగిన ఫోటోలను సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేయడంతో పారాడాక్స్ మ్యూజియం మరింత ప్రాచుర్యంలోకి వచ్చింది. ఫలితంగా అక్కడికి దేశ విదేశాల పర్యాటకుల రాక పెరిగినట్లు నిర్వాహకులు చెప్పారు.